బాగున్నానంటే మా అమ్మ నా దగ్గర రావడం మానేస్తుందండి. మానేయటమే కాకుండా అన్నం ఎలా పెట్టేవారు తెలుసా? గత కాలంలో మనకి ఫ్రిడ్జ్లు ఇవి లేని కాలంలో ఉట్టి తెలుసు కదా మీకు, అలాంటి ఉట్టి తీసుకొచ్చి దాంట్లో ప్లేట్ పెట్టి గ్లాస్తో నీళ్లు పెట్టి ఆమె దూరాన్ని నిలబడి ఆ బరకం అవతల నుండి అది లోపలికి అందించేవారు. అందుకుందాం కదని చేయి చాపే లోపల ప్రియమైన దేవుని బిడ్డలారా, గ్లాసు నీళ్ళు అందులో ఒలిగిపోయి మొత్తం అన్నం కూర అన్నీ కూడా కలిసిపోయి ఒక నీళ్ళ మారిపోతే ఆ ప్లేట్ ఆ పక్కనే పడేసేవాడిని. ఏడ్చిన రోజే కానీ ఏడవని రోజు లేదు ప్రియులారా. అలాంటి పరిస్థితుల్లో అలా కన్నీరు కారుస్తూ అలాగే బాధపడుతున్నాను. ఆ రోజు ఏమైందో తెలియదు. ఈ మాట ఏంటని ఆలోచించడం ప్రారంభించాను. ఒక పది పదిహేను నిమిషాలండి అలా ఆలోచిస్తూ ఆలోచిస్తుండగా, ఇదే నా మంచం అయితే నా మంచము కుడి భాగంలో ఒక తెల్లని వస్త్రాలు ధరించిన వ్యక్తి నిలబడి ఉన్నారు. గట్టిగా చప్పట్లు బిగ్గరగా స్తోత్రం చెప్తామండి, హల్లెలూయా. ఆ నిలబడిన వ్యక్తి నాతో మాట్లాడుతా ఉన్నారు. ఏమని మాట్లాడుతున్నారంటే, ఇంతవరకు నువ్వు ఎవరెవరిని అడిగావు బ్రతికించమని చెప్పి, కానీ నిన్ను బ్రతికించే ఏకైక దేవుడును నేనే అని మాట్లాడుతూ ఉంటే ఆ మాట నాకేం అర్థం కావట్లేదు. కానీ మైకులో ఏకో పెడితే పది మాటలు, ఒక మాట పది మాటలు వస్తాయి కదండి, అవి నా చెవుల్లో ఒకేసారి మ్రోగుతున్నాయి. నేను నిన్ను బ్రతికించే దేవుణ్ణి, నేను కాపాడే దేవుణ్ణి అని అంటుంటే నాకేం అర్థం కావట్లేదు. ఒక్కసారి కళ్ళు తెరిచి చూశాను, నా పక్కన ఎవరూ కనిపించలేదు. కానీ ఆ దివ్యమైన కాంతి నా కళ్ళల్లో అలా కనబడుతుంది. స్తోత్రం చెప్పండి గట్టిగా. ఏమండి, ఆ మాట విన్న కాడి నుంచి నా శరీరం గజగజ వణుకుపోతా ఉంది. ఏమండి, చెమటలు పట్టి ఈ ఈ రోమాలను లేచి నిలబడి ఇదంతా కూడా ఇది అయిపోతా ఉంది. నాకు అర్థం కావట్లేదు. ఈ మాట మాట్లాడింది మా అమ్మ కాదే, ఈ మాట మాట్లాడింది మా నాన్న కాదే, ఈ మాట మాట్లాడింది మా వాళ్ళు ఎవరు కాదే, ఏంటి ఈ మాట అని చెప్పి అలాగే ఆలోచిస్తూ ప్రియులారా, నేను ఇక మంచాన్ని పట్టుకుని పైకి లేచిపోవాలి లేచిపోవాలని చెప్పి ఆ మంచాన్ని అలా గట్టిగా పట్టుకున్నాను. ఓపిక అయితే లేదు, కానీ ఎక్కడి నుంచి వచ్చిందో తెలియదు ఆ ఓపిక. నేను పైకి లేచి కూర్చున్నాను. కూర్చున్నాను కానీ కళ్ళు తిరిగిపోతున్నాయి. కళ్ళు తిరిగిపోతుంటే ఇదే నా మంచం అయితే ఈ మంచాన్ని పట్టుకుని మోకాళ్ళ మీదకి వెళ్ళి ఒక చేత్తో ఇలాగా నేను ఆ చేయి పట్టుకుని మరో చేతిలో పెట్టుకుని ఒకే ఒక్క మాట అడుగుతున్నాను, అయ్యా నువ్వెవరివో నాకు తెలియదు అయ్యా, నువ్వెవరివో నాకు తెలియదు, నా తల్లి నా మంచం దగ్గరికి రాదయ్యా, నాతో ఎవరు మాట్లాడరయ్యా, కానీ ఇదిగో నిన్ను బ్రతికించే దేవుణ్ణి అన్నావు, నన్ను బ్రతికించు, నన్ను బ్రతికించు, నన్ను బ్రతికించు అని కేకలు పెట్టడం మొదలు పెట్టాను ప్రియులారా. ఎప్పుడు పెట్టాను, మా అమ్మగారు పరుగు పరుగును వచ్చి ఆ బరకం పక్కనే కూర్చొని, అరే ఎవర్రా అడుగుతున్నావు నువ్వు, ఎందుకు అలా కేకలు పెడుతున్నావు, ఏమైందని మా అమ్మ మాట్లాడుతూ ఉంటే నేను మాత్రం బ్రతికించవా బ్రతికించవా అని పెద్ద కేక వేశానండి. బ్రతికించవా అని పెద్ద కేక వేయగానే బళ్ళుమని చాలా పెద్ద వాంతి అయిపోయింది. నా నోట్లోంచి చాలా రక్తం నోట్లోంచి బయటపడింది. ఏ క్షణమైతే అంత రక్తాన్ని నేను వామిటింగ్ చేసుకున్నానో అలా రక్తాన్ని వామిటింగ్ చేసుకుని దబ్బున ఆ రక్తంలో పడిపోయాను. ఎప్పుడైతే పడిపోయానో నా నుండి ఎటువంటి శబ్దం కానీ అలికిడి కానీ ఏమీ లేకపోవడం చేత మా అమ్మగారు ఏమైంది ఇప్పుడు దాకా అరిచాడని ఆ బరకం లేపు చూస్తే నేను చనిపోయి ఆ రక్తంలో పడిపోయానంటండి. ఎప్పుడైతే అలా పడిపోయినానో వెంటనే మా అమ్మగారు నా వీపు మీద, ఇంట్లో పెద్దోడని పిలుస్తారు నన్ను, గట్టి గట్టిగా తడతా ఉంది, పెద్దోడ లెగు పెద్దోడ లెగు అని తడతా ఉంటే ప్రియులరా, ఇక మా అమ్మ తట్టి గట్టి గట్టిగా ఏడుస్తూ ఉంటే చుట్టుపక్కల అందరూ మా ఇంటికి వచ్చేసారు. మా ఇంటికి వచ్చి మా అమ్మగారితో ఎందుకమ్మా అలా ఏడుస్తున్నా, ఏమైంది అంటే ఇలా వాంతి చేసుకున్నాడు పడిపోయాడు అంటే వాళ్ళు ముక్కులు కాడు ఇవన్నీ చేతులు పెట్టి చూసి, అమ్మా నీ కొడుకు చనిపోయాడు, ఇక వాడు నెల మీద పదిహేను రోజులు ఎక్కువ బ్రతకడని డాక్టర్ గారు చెప్పారు, కాబట్టి వాడు చనిపోయాడు, ఇక వాడి సంగతి వదిలేసి మిగతా సంగతి చూడండి అని చెప్పి మా అమ్మగారిని అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయారు. ఆ తర్వాత ప్రియులరా, ఇక నా మా ఇంటి పక్కన మారి గారు అని ఒక ఆయన ఉంటారండి. ఆయనే పాడి తీసుకొచ్చారు. ఆయనే రోడ్డు మీద పాడి కట్టడం ప్రారంభించారు. రోడ్డు మీద పాడి కడతా ఉన్నారు. కొంతమంది నీళ్లు సిద్ధపరుస్తున్నారు, కొంతమంది శ్మశానంలో గొయ్యి తవ్వుతున్నారు, మరి కొంతమంది మా ఊళ్ళో బంధువులు ఉన్నారు, వాళ్ళు కూడా కబురు వెళ్ళిపోయింది. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఆ సమయంలో ఇక సాయంత్రం ఐదున్నర టైం అయిపోతా ఉంది. ఆరు లోపులో శవాన్ని తీసుకెళ్ళిపోవాలి కనుక అందరూ అన్ని పనులు చేస్తా ఉన్నారు. అలాంటి సమయంలో ప్రియులారా, నేను ఆ రక్తపు మడుగులో అలా పడిపోయి ఉన్నాను. నా దగ్గరికి అయితే ఎవరు రాలేదు. కానీ నాకు జరుగుతున్న ఒక చిత్రమైన సంఘటన ఏంటంటే, నా ఆత్మ ఒక చీకటి బిలాములో ఇరుక్కుపోయినట్టు కనబడతా ఉంది. ఎంత చీకటి అంటే కన్ను కుట్టుకున్నా కనబడినంత చిక్కటి చీకటి. ఆ చీకటిలోకి ఎలా వచ్చింది తెలుసా? చిన్నపాటి వెలుగు వచ్చింది. గట్టిగా చప్పట్లు బిగ్గరగా స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ఆ వెలుగు రాగానే ప్రియులారా, ఏమంటే అక్కడ జరిగిన విషయం ఏంటంటే, ఆ నిర్మలమైన ఆకాశం కనబడుతుంది, పట్ట పగలు వెలుగు కనబడుతుంది. అలా చూస్తుంటాను కానీ తల్లును ఒక మెరుపు మెరిసిందండి. ఆ మెరుపుల మధ్యలోంచి రక్తముతో మిళితమైన ఒక హస్తము కిందకి దిగి వస్తా ఉంది. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. నేను చూస్తున్నాను ఆ హస్తాన్ని నా దగ్గరికి అంట వచ్చింది, ఈ భాగములో తాకింది. ఏ క్షణమైతే హస్తం వచ్చి భాగంలో తాకిందో ప్రియులరా, చచ్చిపోయిన నేను సజీవుడిగా బ్రతికానండి. గట్టిగా గట్టిగా చప్పట్లు బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ప్రియులరా, ఎప్పుడైతే హస్తం వచ్చి ఇక్కడ తాకిందో నేను చనిపోయిన వ్యక్తిని మరలా తిరిగి బ్రతికానండి. అయితే నేను బ్రతికినప్పుడు జరిగిన విషయం ఏంటి తెలుసా అండి? మొట్టమొదటిగా నా కళ్ళు తెరవబడ్డాయి. రెండవదిగా జరిగిన పరిస్థితి ఏంటంటే, నా నడినెత్తి మొదలుకొని అరిపాదం వరకు ఏదో ఒక బలమైన శక్తి నాలోనికి రావడం ప్రారంభించింది. నా ఎముకలు, నా మూలుగులు, నా కండరాలు ఆ శక్తితో ఎప్పుడైతే నింపబడ్డానో నన్ను ఎవ్వరూ లేవదీయలేదండి. నేనే ఆ రక్తపు మడుగులోంచి దిగ్గున లేచి నుంచున్నాను. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. నిలబడి నేను చూసుకున్నాను. అప్పటికి ఇరవై ఐదు రోజులు అయిపోయి స్నానం చేసి రోత కంపు కొడుతున్నాను. పిల్లలు నన్ను చూస్తా ఉన్నాను, ఎవరైనా వస్తారేమో లోపలికి, నన్ను చూస్తారేమో, ఆ బయటికి వెళ్ళి చెప్తారేమో అని చూస్తా ఉంటే ఎవరు రావట్లేదు, బయటే మాట్లాడుకుంటున్నారు. ఎంతసేపు చూసినా వాళ్ళు వచ్చేలా లేరు. కానీ నాకు మాత్రం ఎలా ఉందంటే గట్టి గట్టిగా ఎగరాలనిపిస్తా ఉంది. నేను బ్రతికాను, నేను బ్రతికానని గట్టి గట్టిగా మాట్లాడనిపిస్తా ఉంది. నా నోరు పెగలట్లేదు పిల్లల, పైనంత రోత కంపు కొడుతున్నాను. నా హృదయం మాత్రం పిల్లరా చెప్పనా సఖ్యంగానంత గొప్ప సంతోషంతో నింపబడిపోయింది. రెండు చేతులు పైకి బిగ్గరగా స్తోత్రం చెప్తామండి. హల్లెలూయా. నిజమైన క్రిస్మస్ ఆనందం నా జీవితంలో ఆ రోజు కలిగింది. హల్లెలూయా. నిజమైన శాశ్వత సంతోషం, దుఃఖము నుండి విడుదల, ఏమండి భయంకరమైన రోగం నుంచి విడుదల ఆ రోజు నా జీవితంలో కలిగిన మహా ఆనందం ఈ రోజు వరకు ఏమండి అది ఇంకా పెరిగిపోతూనే ఉంది. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ఆ సంతోషం కలిగి పిల్లరా, ఇక నాకేమనిపిస్తుందంటే వీళ్ళు ఎలాగ వచ్చేలా లేరు, నేనే బయటికి వెళ్ళిపోతానని చెప్పి ఆ బరకాన్ని పైకి లేపుకుని, బాగుంటుందండి వీధిలో, ఆ బావి దగ్గర నుంచున్నాను. నుంచుంటే నా కళ్ళకి కట్టబడిన పాడి, వచ్చిన బంధువులు, నీళ్ళతో నింపబడిన బిందులు అన్నీ కనబడతా ఉన్నాయి. అలా చూస్తూ ఉంటుండగానే పిల్లరా వాళ్ళు అలా చూస్తా ఉన్నారు కానీ వాళ్ళు పని చేసుకున్నారు కానీ ఈ బావి దగ్గర నిలబడ్డవాడు ఎవరని మాత్రం చూడటం లేదు. సర్లే చూసేలా లేరని చెప్పి నేనే చేప తీసుకుని బావిలో వేసుకుని ఇలా నీళ్ళు తోడుకుని నెత్తండ పోసుకుని ఉంటే అప్పుడే ఎవరా స్నానం చేస్తున్నారని అక్కడ ఉన్న వాళ్ళందరూ చూశారు. అలా చూడగానే వాళ్ళ కంటి చూపే కానీ నోటి మాటలేదు. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్తారా? హల్లెలూయా. ఇక ఆ క్షణం ప్రియులారా, ఇక నేను స్నానం చేశాను. అలా స్నానం చేస్తుంటే వాళ్ళు విచిత్రంగా చూస్తున్నారు, వీడు బ్రతికే ఉన్నాడా, వీడు మనిషా లేకపోతే ఇంకేమైనా అని చెప్పి నా దగ్గరికి వచ్చి నానా పరీక్షలు చేయడం మొదలుపెట్టారు. ఒకడేమో చేయి లాగుతున్నాడు, ఒకడేమో బుగ్గు లాగుతున్నాడు, ఒకడు ఊపుతున్నాడు. ఎన్ని పరీక్షలు చేసిన విషయం అర్థమైంది ఏంటంటే కనుక వీడి మనిషేరో అని ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను లోపలికి వెళ్ళి మారుబట్టలు కట్టుకుని కాంట్రికించి ఉమ్మూసాను. ఆ ఉమ్ములో రక్తపు జీర కూడా లేదు. హల్లెలూయా. నాలుగే నాలుగు రోజులు ఆగాను. ఏ ఆశ్రమ హాస్పిటల్ డాక్టర్ గారు అయితే గడ్డ పగిలిపోయింది, అంతా పాడైపోయింది అన్నారు, క్యాన్సర్ కణాలతో నిండిపోయింది అన్నారు. అదే డాక్టర్ గారి ముందు నిలబడ్డాను. ఆ డాక్టర్ గారు నన్ను చూడగానే గుర్తుపట్టారు. ఏంటి బాబు ఇలాగొచ్చావు, ఎంత బాగున్నావు ఏంటి, నువ్వు ఇంకా బతికే ఉన్నావు అని అడిగారు. అవునండి బతికే ఉన్నాను. అయితే ఏంటి అని అంటే ఒకసారి మరలా నన్ను టెస్ట్ చేయండి అంటే లోపల తీసుకెళ్ళి మరలా ఆయన టెస్ట్ చేయడం మొదలు పెట్టారు. ఓ పావు గంట అయిన తర్వాత నన్ను లేపుతున్నారు, బాబు నీ పేరేంటనంటే నా నా నీ పేరు ఆదినారాయణ కదా అని అడిగారు. అవునండి ఆదినారాయణే. మరి ఆదినారాయణ అయితే ఈ భాగంలో గడ్డ పగిలిపోయిందిగా, ఇదంతా పాడైపోయిందిగా అంటే అవునండి. మరి ఇప్పుడేం జరిగిందంటే ఆ గడ్డకు సంబంధించిన మచ్చ కూడా లోపల కనిపించట్లేదు. బిగ్గరగా చప్పట్లు స్తోత్రం చెప్తామండి.
హల్లెలూయా. నిన్ను బ్రతికించింది. ఆ ఇదిగో ఇదంతా కూడా ఇదంతా కూడా ఇదైపోయింది. కానీ ఇప్పుడు చూస్తుంటే అనుభవం నువ్వు కదా, ఏం జరిగిందో చెప్పానంటే నేను చెప్తా ఉన్నాను, అయ్యా మీరు అన్నట్టుగా నెల పదమూడవ రోజు చనిపోయానండి. కానీ ఇప్పటికీ నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఒక హస్తము ఆకాశం దిగి వచ్చింది, ఈ భాగంలో తాకిందండి. ఆ హస్తం తాకిన తర్వాతే నేను చనిపోయిన వ్యక్తిని మరలా బ్రతికానండి అని అనగానే కుర్చీలో కూర్చున్న డాక్టర్ గారు లేచి నిలబడ్డారు. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. నన్ను రూమ్ లోకి తీసుకెళ్లారు, కూర్చోబెట్టారు. ఆయన అటు ఇటు తిరుగుతూ చెప్తున్నారు, నిజం చెప్పు, నేను తాకింది హస్తమేనా? అవునండి హస్తమే. హస్తం ఎవరిదో నీకు తెలుసా? నాకు తెలుదండి. హస్తం ఎవరిదో చెప్పనా అంటే ఆశ్చర్యంగా ఆయన వైపు చూస్తా ఉన్నాను. చాలా బిగ్గరగా ఆయన చెప్తున్నాడు, ఆ హస్తము నజరేయుడైన యేసుది. గట్టిగా గట్టిగా చెప్ప, బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ఆయన ఒక్కడు మాత్రమే చనిపోయిన వ్యక్తిని బ్రతికించగలడు. ఆయన ఒక్కడు మాత్రమే చావు గోతు నుండి లేపగలడు. ఆయన ఒక్కడు మాత్రమే మృతులను సజీవులుగా చేయగలిగిన దేవుడు. నిన్ను బ్రతికించిన వాడు, నీకు జీవాన్ని పోసిన వాడు, నీకు ప్రాణం పోసిన వాడు ప్రభు అయిన యేసు క్రీస్తు. కనుక నేను చెప్తున్నాను, నీ జీవిత కాలంలో ఎప్పటికీ కూడా ఆయన మర్చిపోవద్దు. నాకు కూడా ఆయన ఎవరో తెలదు. అయితే ఒకసారి పాస్టర్ గారి దగ్గరికి వచ్చినప్పుడు ఓ బైబిల్ ఇచ్చారు, అది చదవమన్నారు. చదువుతుంటే అందులో ఒక విషయం ఏంటంటే, లాజరు చనిపోయిన నాలుగు రోజులు అయింది. యేసు ప్రభు వారు వచ్చి అక్కడ నిలబడ్డారు. యేసు ప్రభు వారు వచ్చి నిలబడి ఆ సమాధి మీద రాయిని పొర్లించమని చెప్పి లాజరు బయటికి రాని పిలవగానే లాజరు వచ్చి యేసు ప్రభు నిలబడ్డారు. నేను అనుకున్నాను ఇది కథల పుస్తకం ఇది, అందుకే చచ్చిపోయిన వాళ్ళు కూడా బ్రతికింటారు. నా వైద్య సర్వీసులో నాకున్న ఎక్స్పీరియన్స్ ఇప్పటి వరకు చనిపోయిన వాళ్ళు బ్రతకలేదు, ఇదంతా కథల పుస్తకం అనుకున్నాను. కానీ ఇప్పుడు అర్థమైంది, ఇది కథల పుస్తకం కాదు, సజీవమైన దేవుని వాక్యం. కొట్టలు గట్టిగా చెప్పట్లు, బిగ్గరగా స్తోత్రం చెప్పాలి. వాక్యములో జీవముండెను, అది మనుషులకు వెలుగై ఉండెను. నిన్ను వెలిగించింది, నిన్ను బ్రతికించింది, నీకు జీవాన్ని పోసింది, నీకు సంతోషాన్ని ఇచ్చింది, నీకు సమాధానం ఇచ్చింది దేవుని మాట. హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెప్పాలి. ఎప్పుడైతే ఆయన చెప్పారో, ఆయన రిపోర్ట్స్ ఇచ్చన్నారు, నువ్వు ఇంటికి వెళ్ళిపో, ఇక మీ మీ నీ జీవితం యేసు ప్రభుకే సొంతం, యేసయ్య కోసం బ్రతికంటే అలాగేనని యేసయ్య కోసం బ్రతకడానికి ఇంటికి వచ్చేసాను. అయితే మా అమ్మగారు కానీ మా నాన్నగారు కానీ ఎప్పుడు కూడా ప్రార్థనకి వెళ్ళినోడు కాదు. మందిరానికి వెళ్దామంటే మా అమ్మ అంది, ఇంకొకసారి యేసు ప్రభు అన్నావంటే నీ మాట మర్యాద దక్కదు, బ్రతికింతే బ్రతికించాడు, బాగు చేస్తే బాగు చేసాడు, నీకు అంతా ఇష్టమైతే కనుక ఏ క్రిస్మస్కు ఒక అట్టుపొలిగా రెట్టుకెళ్ళి అక్కడ ఇచ్చేసి దండం పెట్టుకుని వచ్చాను మా అమ్మ. అప్పుడు నేను అన్నానమ్మా, చచ్చిపోతే బ్రతికించిన యేసుక్రీస్తు ప్రభుకి అట్టుపొలిగాలు కాదమ్మ ఇవ్వడం, హృదయాలు ఇవ్వాలి యేసయ్యకి. గట్టిగా స్తోత్రం చెప్పండి. జీవితాలు ఇవ్వాలి యేసయ్యకి. హల్లెలూయా.
కాబట్టి మన హృదయం కావాలి యేసయ్యకి అని అంటే మా అమ్మ అంది, ఆయన నాకు అనవసరం, నువ్వు ఇంట్లో ఉంటావా, యేసు అనే మాట నీ నోట రావటానికి వీలుంది. నేను నన్ను అన్నం లేకపోయినా బ్రతకగలను, నీళ్ళు లేకపోయినా బ్రతకగలను, నేను లేకపోయినా బ్రతకగలను, కానీ యేసయ్య లేకపోతే మాత్రం నేను బ్రతకలేను. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దామా? హల్లెలూయా. ప్రియమైన దేవుని బిడ్డలారా, అంత దూరం నుంచి ఇంత దూరం రావడానికి గల కారణం ఏంటి తెలుసండి? ఆ ప్రాంతం విడిచిపెట్టి ప్రాంతానికి వచ్చి మాటలు చెప్పడానికి గల కారణం ఏంటి తెలుసండి? యేసు క్రీస్తు ప్రభువారు చనిపోయిన వ్యక్తినే నన్ను బ్రతికించాడు ఆయన. గట్టిగా దేవునికి స్తోత్రం చెప్పండి. పాడి గోతికి వెళ్ళిపోయిన నన్ను, ఏమండి, భయంకరమైన పరిస్థితులకు వెళ్ళిపోయిన నన్ను బ్రతికించి ఈ పూట మేము ముందు నిలబెట్టాడు. అయితే నేను ఆ పూట చెప్పానమ్మా, ఏసై కోసమే బ్రతుకుతాను, ఏసై కోసమే జీవిస్తానంటే మా అమ్మ ఇంట్లోంచి బయటికి వెళ్ళిపోమన్నారు. ఇంట్లోంచి బయటకు వచ్చేసాను. ఎక్కడికి వెళ్ళాలో తెలియదు, ఏమవ్వాలో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో ప్రియమైన దేవుని బిడ్డలారా, అలా వెళుతున్న సమయంలో జరుగుతున్న విషయం ఏంటంటే కనుక, అలా జరుగుతున్న సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి నేను అక్కడ ఒక చర్చ్ ఉంది. ఆ చర్చ్ పేరు ఐపీసీ ఆ ప్రార్థనా మందిరం, ఐపీసీ ఇండియన్ పెంతెకోస్తు ప్రార్థనా మందిరం. ఆ మందిరంలో మా పాస్టర్ గారు సమాధానం గారని ఒక ఆయన పరిచర్య చేస్తూ ఉండేవారు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, హల్లెలూయా, స్తోత్రం. గట్టిగా దేవుని స్తోత్రం చెప్దామండి, హల్లెలూయా. ఎప్పుడైతే ఆ పాస్టర్ గారిని కలిసాను, ఆ పాస్టర్ గారు పిల్లలు ఏం బాబు ఎలా వచ్చావు అని అడిగారు. విషయం అంతా చెప్పాను. చాలా ఆయన సంతోషించి ఆయన అన్నారు, నేను తీసుకెళ్ళానంటే ఇలా రోడ్డు మీద బరకాలేసి ఇలా కూర్చోబెట్టి ఇలాగే సాక్షి చెప్తాను ఆ దినాల్లో. అలా చెప్పినప్పుడు మా చుట్టుపక్కల అనేక మంది ప్రజలు యేసే దేవుడు, యేసే దేవుడు, యేసే దేవుడు అని ఒక ప్రవాహములాగా మందిరానికి రావడం ప్రారంభించారు. ఏది సత్యమో, ఏది అసత్యమో, ఏది నిజమో, ఏది అబద్ధమో, ఏది వాస్తవమో, ఏది అవాస్తవమో ప్రజలు గ్రహించిన వారై అనేకులుగా దేవుని మందిరానికి రావడం ప్రారంభించారు. అలా వస్తా ఉన్న సమయంలో అలా వస్తున్న సమయంలో ప్రియులరా, జరిగిన విషయం ఏంటంటే కనుక, ప్రియమైన దేవుని బిడ్డలారా, అందరూ వస్తున్నారు కానీ మా వాళ్ళు ఎవరు రావట్లేదు. నేను గుళ్ళో పడి ఏడుస్తున్నాను ప్రభువా, అందరూ వస్తున్నారు కానీ ఎవరు రావట్లేదు నాయన ఏడుస్తుంటే ఓ తెల్లవారుజామున మా నాన్నగారు ఏడుస్తూ ఉన్నారు. ఏం నువ్వు ఏడుస్తున్నావు ఏంటి, నువ్వు ఏడిపించే రకమైన ఏడ్చే రకం కాదు కదా అంటే మా నాన్నగారు, ఏ యేసు ప్రభు అయితే బ్రతికించాడో అదే యేసు ప్రభు నాతో కూడా మాట్లాడారు అన్నారు. ఆ ప్రియులరా, ఆ రోజు నిశ్చయంగా జరిగిన పని ఏంటంటే, వేరే త్రాగుబోతే నా తండ్రి సంపూర్ణంగా మార్పు చెందారు. గట్టిగా దేవుని స్తోత్రం చెప్తామా?
హల్లెలూయా. ఏమండి, ఒక త్రాగుబోతు మారిపోవటం అంటే అది మనిషి మాట వల్ల మరొక ప- పని వల్ల జరిగే పని కాదండి. హృదయాలు ఎరిగిన దేవుడే హృదయాన్ని మార్చాలి, మనసు ఎరిగిన దేవుడే మనిషిని మార్చాలి. అలాగున హృదయం ఎరిగిన దేవుడు, మనసు ఎరిగిన దేవుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కనుక నా తండ్రి హృదయాన్ని మార్చేశాడు. దేవుని స్తోత్రం. ఎప్పుడైతే మా నాన్నగారు మారిపోయారో ఆ తర్వాత మా అమ్మగారు కూడా మార్పు చెందారు. ఆ తర్వాత మా తమ్ముళ్ళు మార్పు చెందారు. మా నాయనమ్మ, మా తాతయ్య, మా మేనత్త అందరము మార్పు చెంది నేను నా ఇంటి వారము యెహోవానే సేవించదమని ఆ గొప్ప ఉన్నతమైన కృపను మేము పొందుకునే కృప దయచేశాడు. ఈ రాత్రికాల సమయంలో అందరము కూడా నీటి మూలంగా బాప్తిసం తీసుకున్నాం. యేసయ్యను సొంత రక్షణగా అంగీకరించాం ప్రియులారా. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరం నవంబర్ పద్దెనిమిదో తారీఖున యేసుక్రీస్తు ప్రభువాన్ని సొంత రక్షణ అంగీకరించాను. నీటి మూలంగా బాప్తిసం తీసుకున్నాను. పరిశుద్ధాత్మాభిషేకం పొందుకున్నాను. మా పాస్టర్ గారి దగ్గర నాలుగు సంవత్సరాలు నమ్మకంగా పరిచయం చేశాను. మా పిల్లల రెండు వేల రెండు మే ఇరవై రెండు తారీఖున నాకు వివాహం జరిగింది. చక్కటి భార్యను ప్రభు నాకు ఇచ్చారు. నాకు ఇద్దరు పిల్లలు. ఇప్పుడు మా పాప డిగ్రీ థర్డ్ ఇయర్ చదువుతుంది, మా బాబు ఇంజనీరింగ్ ఫస్ట్ ఇయర్ చదువుతూ చక్కటి కుటుంబం కలిగి పశ్చిమ గోదావరి జిల్లాలో భీమవరం అనే ఆ ప్రాంతంలో ఆ ప్రియులరా ఆ మరి ఏలంపూడి అనే గ్రామంలో మన పల్లవి గారు పుట్టి పెరిగి వచ్చిన ఊరు ఆ ఊరు. ఆ ఊర్లో నేను పరిచర్య చేస్తున్నాను. ఆ పరిచర్య చేస్తూ ఇలా గనులైన దైవజనులు ఏ ప్రాంతాన్ని పిలిస్తే ఆ ప్రాంతానికి వస్తూ వస్తూ ఈ- ఇలా చెప్తూ ప్రియులరా, నేటికి కూడా నేను ఆరాధించే దేవుడు సజీవుడు అని సాక్ష్యం చెప్తా ఉన్నాను. గట్టిగా దేవుని స్తోత్రం చెప్పండి. హల్లెలూయా. గట్టిగా స్తోత్రం చెప్పాలి. అవును ప్రియులరా, రోగము చేత నాకు సమాధానం లేదు. ఏమండి, రెండవదిగా భయంకరమైన కరువు చేత నాకు సమాధానం లేదు. భయంకర పరిస్థితుల చేత నా జీవితం పాడైపోయింది. కానీ ఇప్పుడు నేను చెప్తున్నాను, దేవుని మహా ఉన్నతమైన ప్రేమ, దేవుని మహా నాకు సంతోషం ఇచ్చాడు. గట్టిగా చెప్పండి, స్తోత్రం చేద్దామా? యేసయ్య నాకు సమాధానం ఇచ్చాడు. యేసయ్య నన్ను రక్షించాడు. ఈ రోజు రక్షించబడి అనేకులు రక్షణార్థమై ఈ పూట ఈ సాక్ష్యం పట్టుకుని అనేక ప్రాంతాలు తిరుగుతా ఉంది. గట్టిగా స్తోత్రం చెప్దామండి. ఇలా సాక్ష్యం చెప్తా ఉంటే ఇప్పటికే ముప్పై ఆరు మంది క్యాన్సర్ రోగులు బాగుపడ్డారు. గట్టిగా స్తోత్రం చెప్పాలి. ఎలా బాగుపడి? నేను నెత్తి మీద చేసి ప్రార్థన చేస్తే కాదు, ఏ మైక్లోంచి అయితే ఒక మాట వచ్చి నన్ను బాగు చేసిందో అలాగే ఇలా సాక్ష్యం చెప్తున్నప్పుడు ఆ మాటలు విన్నప్పుడు ఆ మంచాల మీద చావు బ్రతుకుల్లో ఉన్నప్పుడు యేసయ్య వారిని బాగు చేశాడు. ఆ తర్వాత పిల్లరా, మా నాన్నగారు మారినట్లుగానే అనేక మంది భయంకరమైన త్రాగుబోతులు మార్పు చెందారు. ఈ రాత్రి నా రెండు చేతులు జోడించి దండం పెట్టి చెప్తున్న ఒకే ఒక్క మాట, అయ్యలారా, చాలా మంది మాటలు వింటా ఉన్నారు, ఇళ్ళ కాడ ఉండి వింటున్నారు, బయట ఉండి వింటున్నారు, ఏ తోవలో ఉండి వింటున్నారు నాకు తెలదు. నేను మాత్రం ఒక మాట చెప్తున్నాను, ఏడు వందల కిలోమీటర్లు పైపెచ్చు నేను ప్రయాణం చేసి ఈ మాట నేను చెప్పడానికి వస్తున్నాను. దయచేసి ఒక మాట, ఇంతవరకు నీ జీవితంలో నీకు ఏ విషయంలోనైనా సమాధానము లేక నీ జీవితం పాడైపోయి బ్రతుకుతూ ఉంటే ఈ రాత్రి ఒక్క మాట చెప్తున్నాను, యేసు క్రీస్తు వల్ల మాత్రమే నీకు సమాధానము కలుగుతుంది. యేసు క్రీస్తు వారు మాత్రమే నీకు నెమ్మదిని అనుగ్రహిస్తారు. ఆయన వల్ల మాత్రమే నీ పాపము నుండి గొప్ప విడుదల కలుగుతుంది. కాబట్టి దయచేసి ఏ స్థలములో ఉన్నా, ఎక్కడున్నా ఈ రాత్రి నాకు ఆ సమాధానం కావాలని కోరుకుంటే కనుక ఈ రాత్రి ప్రభు అయిన యేసు క్రీస్తు వారు అద్భుతమైన కృపను మీకు అనుగ్రహించబోతున్నారు. హల్లెలూయా. కాబట్టి శాంతి లేక, నెమ్మది లేక, ఓ రోగముతో భయంకరమైన పరిస్థితుల్లో కొట్టుమిట్లాడుతున్న వారులారా, ఈ సెమీ క్రిస్మస్ ద్వారా, ఈ కుటుంబము ద్వారా ఈ రాత్రి ఒక శుభవార్త, ఒక సువార్త ఏంటంటే కనుక, నశించిపోతున్న నీ జీవితాన్ని రక్షించుటకు యేసయ్య ఈ లోకానికి వచ్చాడు కనుక నీ పాపమును తీసేస్తాడు ఆయన, నీకు నెమ్మదినిస్తాడు ఆయన, నీకు సమాధానం ఇస్తాడు ఆయన, నిన్ను సంతోషాన్ని ఇస్తాడు ఆయన. నాకు ఇచ్చిన సంతోషం, నాకు ఇచ్చిన స్వస్థత, నాకు ఇచ్చిన ఆరోగ్యం నీకు కూడా కావాలంటే ఒక్క పని నువ్వు చేయాలి. ఈ రాత్రి నాతో కలిసి ఒక చిన్న ప్రార్థన నువ్వు చేయగలిగితే ఆ సమాధానం వస్తుంది. దేవుడికి మాటలు మన వెనుకట్లో ఆశీర్వదించును గాక. అందరూ కూడా కళ్ళు మూసుకుందామండి, అందరూ కళ్ళు మూసుకుందాం. ఎవరైతే ఈ మాటలు విన్నారో, ఎవరైతే ఈ మాటలు విన్నారో, దూర ప్రదేశం నుండి ఎక్కడెక్కడి నుంచో ఈ మాటలు విన్నారు, ఈ రాత్రి ఒక్క మాట అండి, ఒక్క మాట అడుగుతారా, ఒక్క మాట అడుగుతారా? ఇది ఒక్క ఒక్క మాట చెయ్యి ఎత్తి, యేసయ్య నాకు సమాధానం కావాలి, లేకపోతే నాకు శాంతి కావాలి, నాకు నెమ్మది కావాలన్న వారు మీ జీవితంలో ఒకవేళ నెమ్మది లేకపోతే యేసయ్య ఈ రాత్రి నిరాకారమైపోయిన జీవితాన్ని అద్భుతంగా మార్చిన దేవుడు, ఇదిగో నిజమైన క్రిస్మస్, ఇదిగో నా జీవితం ప్రియులరా, ఇదిగో నా జీవితంలో సంతోషాన్ని, ఆ విడుదలని, ఆ యొక్క అద్భుతమైన కృపను పొందుకుని ఈ పూట మీ అందరూ ఎదురు నిలబడి ఆ ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఎంత గొప్పవాడు, ఆయన మనుషుల జీవితాన్ని ఎంత ప్రభావితం చేయగలడో ఈ పూట మీతో ఈ సాక్ష్యం ద్వారా తెలియజేస్తా ఉన్నాను. అయ్యలారా, అయ్యలారా, దయచేసి ఇవి ఒట్టి మాటలు కాదు, ఇవి వృధాగా పలకబడే మాటలు కాదు, నీ జీవితాన్ని మార్చే మాటలు, నీ బ్రతుకును తీర్చిదిద్దే మాటలు, నీ జీవితాన్ని కట్టే మాటలు. కాబట్టి ఏ స్థలంలో ఉన్నా పర్లేదు, నాతో పాటు ఈ రాత్రి ఈ ప్రార్థనలో ఏకీభిస్తే గొప్ప కృపను దేవుడు ఇవ్వబోతా ఉన్నారు. చిన్న ప్రార్థన చేసుకుందాం. ఏ స్థలంలో ఉన్నా పర్లేదు, నాకు సమాధానం కావాలి, నాకు నెమ్మది కావాలి, నాకు రక్షణ కావాలి, నాకు విడుదల కావాలి అని అన్నవారు మీ చేతులు పైకెత్తండి. ఒక చిన్న ప్రార్థన చేసి నేను ముగిస్తాను. పరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, కృపగల మా ప్రభువా, నీ స్తోత్రాలు చెల్లిస్తున్నాం.
ఈ రాత్రికాల సమయంలో ప్రభు ఈ ప్రాంతంలో ఏర్పాటు చేయబడిన ఈ సెమీ క్రిస్మస్ సువార్త సభలను బట్టి నీకు స్తోత్రాలు. దైవజనులు ప్రభువా, ఇదిగో నాయన విన్సెంట్ అయ్య గారిని మీరు ప్రేమించి, ఇదిగో నాయన వారి సంఘములో ప్రభువా అయ్యా తండ్రి ఏర్పరచబడిన కుటుంబం నాయన ఈ ప్రాంత పురజనులకు నాయన ఈ వార్తను ప్రకటించాలని ఏర్పాటు చేసిన ఈ అద్భుతమైన ఓ ఆరాధన కూడికను బట్టి నీ స్తోత్రాలు. అయ్యా ఎంతమంది ప్రజలైతే ఈ మాటలు విన్నారో వారి జీవితంలో గొప్ప అద్భుతమైన కృప కలుగునుగాక, నెమ్మది వచ్చునుగాక, సమాధానం వచ్చునుగాక, శాంతి వచ్చునుగాక. నీ కనికరం చేత నింపి బలపరిచి అద్భుతం చేసి మహిమ పొందమని యేసయ్యా నీ స్తోత్రాలు. జరగనైన కార్యక్రమ సమస్తమును కూడా క్రమముగా మీరు జరిగించమని యేసు నామములో ప్రార్థించి అడిగి పొంది ఉన్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి. ఇటు అవకాశం ఇచ్చిన దైవజనులకు వందనాలు.
అందరు చప్పట్లు కొట్టి ప్రభుని కనపడదాం. Praise the lord. కొంచెం సౌండ్ పెంచమని కొంచెం. Praise the lord. హల్లెలూయా. సేవార్థమై కానుకలు సమర్పించుకుందాం. ఈలోపు యవనస్తులందరూ కూడా ముందుకు రావాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాం. Praise the lord. హల్లెలూయా. ఆ కవర్ ఇవ్వండి మధ్యన.
యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన వింతైన తారక వెలిసింది గగనాన. యేసయ్య జన్మస్థలము చూపించు కార్యాన జ్ఞానులకు తప్పలేదు ఆ తారానుసరణ. దైవమే పంపెనను గ్రహించు హృదయాన. జ్ఞానులకు తప్పలేదు ఆ తారానుసరణ. దైవమే పంపెనని గ్రహించు హృదయాన. మనమంతా జగమంతా తారవలే క్రీస్తుని చాటుదాం. Happy Christmas, merry Christmas. ఆకాశమంతా ఆ దూతలంతా గొంతెత్తి స్తుతి పాడగా, సర్వోన్నతమైన స్థలములలోన దేవునికి నిత్య మహిమ. ఆకాశమంతా ఆ దూతలంతా గొంతెత్తి స్తుతి పాడగా.